నేను కాంపిటేటివ్కి వచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుంది.
Six years.
Two thousand nineteen ఎండింగ్లో నుండి మేము గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అవుతున్నాం madam.
Nineteen
two thousand nineteen నా టూ థౌసండ్ ఎయిటీన్లో బీటెక్ అయిపోయింది.
ఎంత ఖర్చు అవుతుంది మీకు నెలకి?
మంత్లీ వచ్చేసి సెవెన్ థౌసండ్ వరకు అవుతుంది మేడం.
Seven thousand.
అవును మేడం.
ఇంటి నుంచేనా?
ఆ, ఇంటి నుంచే పంపిస్తారు మేడం.
టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నా గ్రూప్స్ కోసం.
ఇద్దరు చదువుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి అన్నయ్య ఇంట్లో వ్యవసాయం చేస్తున్నారు.
ఇంటి దగ్గర డబ్బులు అడగలేక వయసు మీద పడి కట్ ఆఫ్ ఏజ్ అయిపోకుంటూ ఇదే దగ్గర జిహెచ్ఎంసీ మీల్స్ తినుకుంటూ ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు.
ఎంత మీ ఏజ్ ఇప్పుడు?
ట్వంటీ ఎయిట్ నడుస్తుంది మేడం.
ట్వంటీ ఎయిట్, చిన్నపిల్లలాగే ఉన్నారు.
అట్లా అంటే అట్లా ఉన్నానంటే రీజన్ ఈ తిండి తింటే అట్లే ఉండదు మేడం.
అంతేనా?
ఈ ఫుడ్ తింటే అలానే ఉండదు మేడం.
మీ ఏజ్ ఎంత అండి?
మాది థర్టీ ప్లస్ ఉంటుంది madam.
Thirty plus.
Thirty two అట్లా ఉంటుంది.
మ్యారీడా?
Unmarried madam.
ప్రభుత్వం ఎంత మారినా స్టూడెంట్ ఇక్కడే ఉంటుర్రు అన్నట్టు. ఒక్కొక్కరు ఫైవ్ ఇయర్స్గా సెవెన్ ఇయర్స్గా చాలా హార్డ్ వర్క్ చేస్తారు.
నెక్స్ట్ మంత్ జరిగే ఎగ్జామ్ పేపర్స్ ఇప్పటికే బయటకు వచ్చాయి. ఆ ఉద్యోగాలు ఇప్పటికే అమ్ముకున్నారు ముప్పై లక్షలకి, ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షలకి అని చెప్పి ప్రచారం జరుగుతోంది. తనకే ఫోన్లు వచ్చాయి అని చెప్తున్నాడు.
ఏదైతే లాస్ట్ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడికే వచ్చింది.
ఇచ్చిన హామీ ప్రకారం మాకేమీ చేయట్లేదు అని చెప్పి మళ్ళీ వాళ్ళ డిమాండ్లతో మళ్ళీ రోడ్ల మీదకి వచ్చారు.
అక్క మేము బస్ యాత్ర చేసుకుని తిట్లు తిట్టించుకుంటున్నాం అక్క. అరే మీరు కాంగ్రెస్ కమ్ముడు పోయారని ఒకడు అంటాడు తెలియక.
వన్ is hundred రేషియోలో మమ్మల్ని కట్ ఆఫ్ చేసి సెలెక్ట్ చేయండి మెయిన్స్కి అనేసి అడుగుతున్నాం.
Group two group three vacancies పెంచి రెండు ఒక దగ్గర పెడితే ఎవరైతే నిరుద్యోగులు ఇటు రోజులు మీ కాంగ్రెస్ కార్యకర్తలు పనిచేసారో వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
ఆరు నెలలు దాటిపోయింది. చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు, వాళ్ళని సీఎం revanth reddy కలుస్తున్నారు. మరి నిరుద్యోగుల్ని కలిసారా ఒక్కసారైనా?
టూ త్రీ పోస్టులు వెంటనే, గ్రూప్ టూ త్రీ పోస్టులు వెంటనే.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. ప్రస్తుతం నేను Chikkadapalli central library కి వచ్చాను. యాక్చువల్గా నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీ అక్టోబర్లో ఇదే ప్లేస్కి వచ్చాను. అప్పుడు కలిసిన వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు, నిరుద్యోగులు, రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా. వీళ్ళని మళ్ళీ కలవాల్సి వస్తుంది అని చెప్పి నేను ఊహించలేదు. బట్ వాళ్ళు వాళ్ళ ఆవేదనని కొద్ది రోజుల నుంచి నాకు ఫోన్ల రూపంలో, మెసేజ్ల రూపంలో నిరంతరాయంగా చెప్తూ ఉన్నారు, రమ్మన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చాను. అప్పుడు కూడా నేను చెప్పాను, ఇక్కడ నా వెనకాల కనిపిస్తున్న ఈ కుర్చీలని చూపిస్తూ చెప్పాను, అవి ఆ ప్యాడ్లు అరిగిపోవడము, కుర్చీలు పాడైపోవడము, అయినా సరే వీళ్ళకి ఉద్యోగాలు దొరకట్లేదు. వీటి పరిస్థితి చూస్తే స్టూడెంట్స్ వీటిని అరిగిపోయేలాగా, వాళ్ళ చెప్పులు చూసినా కూడా మనకు అరిగిపోయి కనిపిస్తాయేమో. ఈ చైర్లు అరిగిపోతున్నాయి, చెప్పులు అరిగిపోతున్నాయి, పుస్తకాలు చినిగిపోతూ ఉండుండొచ్చు, కానీ ఉద్యోగాలు మాత్రము రావట్లేదు.
తెలంగాణ ఎలక్షన్స్ కి ముందు చేశాను. సో తెలంగాణ ఎలక్షన్స్ లో నిరుద్యోగుల సమస్య ఈసారి మొత్తం ఎలక్షన్స్ ని లీడ్ చేయబోతుంది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది నిరుద్యోగులు డిసైడ్ చేయబోతారు అని చెప్పి చెప్పాను. సో అనుకున్నట్లే నిరుద్యోగులు డిసైడ్ చేశారు, కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకి ఏం చేసింది, మాకు ఏమీ చేయలేదు అని చెప్పి మళ్ళీ నిరుద్యోగులు అక్టోబర్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో టూ థౌజండ్ ట్వంటీ త్రీ అక్టోబర్లో, అంటే అప్పుడు TSPSC వరుసగా పేపర్లు లీకేజీలు జరిగాయి. అప్పుడున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ వీళ్ళని పట్టించుకోవట్లేదు, చాలా గందరగోళ పరిస్థితిలో నిరంతరాయంగా వీళ్ళు రోడ్ల మీదనే ఆందోళనలో ఉన్నారు. అట్లాంటి ఒక కండిషన్ లో ఉన్న నిరుద్యోగులు మళ్ళీ ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చారు. మరోవైపు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి అని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి మోతీలాల్ ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. ఓయూలో ఆయన నిరాహార దీక్ష చేస్తుంటే పోలీసులు అడ్డుకున్నారు. ఆ తర్వాత ఆయన్ని గాంధీ హాస్పిటల్ కి షిఫ్ట్ చేశారు. అక్కడ కూడా ఆయన దీక్ష కొనసాగిస్తున్నాను అని చెప్పి ఈ వీడియో రిలీజ్ చేసే టైంకి చెప్పారు. ఇవి మాత్రమే కాదు, గురుకుల పోస్టులను ఇప్పటికే నింపారు. వాటిని డిసెండింగ్ ఆర్డర్ లో నింపకపోవడం వల్ల ఉద్యోగాలు కొంతమందికి ఐదారు ఉద్యోగాలు కూడా వచ్చాయి. బట్ వాళ్ళు ఒక ఉద్యోగాన్నే సెలెక్ట్ చేసుకోవడం వల్ల మిగిలిన నాలుగు కూడా బ్యాక్లాగ్ వెళ్ళిపోయాయి. అదే డిసెండింగ్ ఆర్డర్ లో కనుక నింపుంటే అవి నెక్స్ట్ మెరిట్ లో ఉండే వాళ్ళకి వచ్చేవి. గవర్నమెంట్ ఫస్ట్ అలా నింపుతామనే చెప్పింది, కానీ ఆ తర్వాత నింపకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉద్యోగాలు వస్తాయి ఖచ్చితంగా అని ఆశించారో వాళ్ళంతా ఇప్పుడు రోడ్డును పడ్డారు. ఆ రోజు నుంచి భర్తీలు చేసేసినప్పటి నుంచి మాకు అన్యాయం చేశారు అని చెప్పి వాళ్ళు ఆ రోజు నుంచి ఆందోళన కొనసాగిస్తున్నారు. వాళ్ళ సమస్య ఏంటి అనేది త్వరలో వాళ్ళతోనే ఇంకొక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలా చాలా ఘోరంగా నష్టపోయిన వాళ్ళు వాళ్ళు ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, అలక్ష్యం వల్ల, డిసెండింగ్ ఆర్డర్ లో నింపకపోవడం వల్ల ఘోరంగా నష్టపోయారు వాళ్ళు. ఇంకోవైపు assistant executive engineer exam A E E exam రాసి మెరిట్ లిస్ట్ లో ఉన్నా కూడా ఫైనల్ రిజల్ట్ అపాయింట్మెంట్ లెటరు చేతికి రాక, మేము ఉద్యోగస్తులో కాదో తెలియక ఉద్యోగాలకు సెలెక్ట్ అయినా కూడా నిరుద్యోగులుగా ఉండిపోయి ఆందోళన చేస్తున్న వాళ్ళు కూడా వేలాది సంఖ్యలో ఉన్నారు. ఇలా తెలంగాణలో నిరుద్యోగులంతా ఇప్పుడు ఆందోళన బాటలో ఉన్నారు. ఏకంగా ఎలక్షన్స్ టైంలో చూస్తే తెలంగాణ నిరుద్యోగులు ఊరూరికి ప్రతి జిల్లాకి బస్సు యాత్ర చేశారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మీ ఇళ్లలో ఉండే మీ పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, ఇప్పుడున్న బీఆర్ఎస్ ని ఓడించండి అని చెప్పి ఎవరైతే బస్సు యాత్ర చేశారో వాళ్ళు లేదు మేము అనుకున్న విధంగా వీళ్ళు గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఇచ్చిన హామీ ప్రకారం మాకేమీ చేయట్లేదు అని చెప్పి మళ్ళీ వాళ్ళ డిమాండ్లతో మళ్ళీ రోడ్ల మీదకి వచ్చారు. అసలు ఏం కోరుకున్నారు, ఏం చేయట్లేదు, ఎందుకు నిరుద్యోగుల్ని ఆరు నెలలు దాటిపోయింది, చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు, వాళ్ళని సీఎం revanth reddy కలుస్తున్నారు, మరి నిరుద్యోగుల్ని కలిసారా ఒక్కసారైనా, వీళ్ళ డిమాండ్ల వైపు చూస్తున్నారా, ఏం జరుగుతోంది అనేది వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి. మీ పేరు?
నా పేరు హైమా.
అసలు ఏం జరుగుతోంది, ఎందుకు మళ్ళీ మీరు అన్రెస్ట్ లోకి వచ్చారు?
యాక్చువల్లీ గ్రూప్ వన్ గురించి వచ్చా మేడం నేను. గ్రూప్ వన్ థర్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చింది నోటిఫికేషన్. ఇప్పటికీ టూ టైమ్స్ మనకు ఒకసారి క్వాలిఫై అయినా కూడా రిజల్ట్ ఇచ్చాక అది లీకేజ్ అయిందని క్యాన్సిల్ చేయడం జరిగింది. సెకండ్ టైం రిజల్ట్ ఇవ్వకుండానే బయోమెట్రిక్ ఇష్యూ వచ్చి క్యాన్సిల్ చేయడం జరిగింది, ఓఎంఆర్ షీట్స్ ఎక్కువ వచ్చాయనేసి. ఇప్పుడు థర్డ్ టైం రాసినాం. ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఇది సీనియర్స్కి లాస్ట్ అటెంప్ట్. సో మన్ మేమేం అడుగుతున్నామంటే వన్ is to fifty వీళ్ళు తీస్తానంటున్నారు, బట్ వన్ is to hundred రేషియోలో మమ్మల్ని కట్ ఆఫ్ తీసి సెలెక్ట్ చేయండి మెయిన్స్కి అనేసి అడుగుతున్నాం. అది ఎందుకంటే మేడం, లాంగ్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళకి లాస్ట్ అవకాశం. వన్ is to hundred తీస్తే ఎక్కువ మందిని సెలెక్ట్ చేస్తే ఎక్కువ మందికి అవకాశం ఇవ్వండి, ఎందుకంటే మా తప్పిదం లేకుండా రెండు సార్లు మేము నష్టపోయినాం.
ఇంతకు ముందు ఇది పాత నోటిఫికేషన్ కదా యాక్చువల్ గా, అప్పుడు కూడా వన్ is to ఫిఫ్టీనే ఉన్నిందా?
అవును మేడం. అంటే వన్ is to fifty ఉంటే మనకు బట్టి సార్ అడిగారు అసెంబ్లీలో, పిల్లలు చాలా ఇయర్స్ నుంచి స్ట్రగుల్ చేశారు కదా, ఈ గ్రూప్ వన్ కోసం వెయిట్ చేశారు కదా, వాళ్ళకి వన్ is to hundred ఇస్తే ఎక్కువ మందికి అవకాశం, నిరుద్యోగులకు ఎక్కువ మందికి అవకాశం ఇచ్చినట్లు ఉంటుంది అనేసి సార్ అడగడం జరిగింది. ఆ వీడియో కూడా ఉంది మేడం, చూడాలనుకుంటే.
చూపించండి.
అట్లాగే గ్రూప్ వన్ సంబంధించి అది హోమ్ గ్రూప్ వన్ సంబంధించి చాలా చాలా సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. వన్ is to fifty వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. వన్ is fifty కాకుండా వన్ is hundred ఇస్తే కొంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవకాశాలు బాగుంటాయి కాబట్టి దయచేసి వన్ is hundred ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అపోజిషన్ లో ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రి, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కోరారు బీఆర్ఎస్ గవర్నమెంట్ ని. మరి ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇంత ఆలస్యం చేయాల్సిన పని కూడా లేదు వన్ is to hundred చేయడానికి. మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, కొత్తగూడెం దగ్గర ఎర్రగుంట.
కొత్తగూడెం దగ్గర ఏ ఊరు? ట్రైబల్ విలేజా?
అవును మేడం, S T madam.
ఓకే. ఎస్టీనా మీరు? Okay. ఎంతమంది చదువుకున్నారు మీ ఇంట్లో?
మా ఇంట్లో అన్నయ్య, నేను.
అన్నయ్య ఏం చేస్తున్నారు?
అన్నయ్య ఇంట్లో వ్యవసాయం చేస్తున్నారు. ఇద్దరు చదువుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి అన్నయ్య ఇంట్లో వ్యవసాయం చేస్తున్నారు. ఈ ప్రిపరేషన్లో ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను.
హైదరాబాద్కి వచ్చి ఏమన్నా వర్క్ చేస్తున్నారా?
హైదరాబాద్కి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది. లేదు మేడం, అంటే పార్ట్ టైమ్గా చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్నాం మేడం.
ఏం చేస్తారు పేరెంట్స్?
పేరెంట్స్ డాడీ లేరు,
డాడీ లేరా?
మమ్మీ వ్యవసాయం చేస్తుంది.
వ్యవసాయం చేస్తారు.
ఇప్పుడు ఏంటంటే మేడం, ఇప్పుడు పోస్టులు పెంచితే అందరికి ఉపయోగపడుతుంది, అందులో మనం అందరం ఉంటాం కదా అని చెప్పేసి మా డిమాండ్ మేడం.
బస్సు యాత్ర చేసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఇక్కడ? మీరు చేశారు, ఇంకా మీరు చేశారా?
టీమ్ లీడర్ నేనే దానికి
మీరు చేశారు జనార్దన్ గారు. మీరు మీరు టీం లీడరా?
Team leader
okay. అసలు మీరు బస్సు యాత్ర చేశారు కదా, అప్పుడు ఏమి మీరు ఏం హోప్స్ ఉండేవి మీకు?
చేశాను. అంటే గత ప్రభుత్వ విఫలం వల్ల మేము రెండుసార్లు గ్రూప్ వన్ రాయాల్సి వచ్చింది. మళ్ళీ అదే విధంగా రెండుసార్లు రాయడం వల్ల మాకేంటంటే టైం వేస్ట్ అయింది, మనీ ఆర్థికంగా కూడా చాలా లాస్ అయిపోయాము. ఇంకోటి ఏంటంటే మేము అప్పుడు అట్లా చేయడం వల్ల మేము కాంగ్రెస్ పార్టీ వస్తే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వస్తే అందరి జీవితాలు బాగుపడతాయని చెప్పేసి revanth reddy గారితో ఒక సోషల్ అంటే ప్రెస్లో మీటింగ్ పెట్టించి తీసాం. ఆ రోజు మా revanth reddy కలిసాం.
మీరు కలిసారా revanth reddy గారిని?
ఆ రోజు మీరందరూ ఇక్కడ వాళ్ళ ఇక్కడ మొత్తం కలిసి revanth reddy గారితో సోమాజిగూడ ప్రెస్లో మీటింగ్ పెట్టించి మా గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి ఎగ్జామ్ పెడతామని చెప్పేసి ఆ రోజు వాళ్ళు మౌఖికంగా చెప్పడం జరిగింది.
మీరందరూ ఇక్కడ ఉన్న నిరుద్యోగులు
ఇంకోటి ఏంటంటే పెంచుతామని చెప్పారు.
పెంచుతాము అని చెప్పారా?
వాళ్ళు పెంచిన తర్వాత వాళ్ళ హామీ ఇచ్చిన తర్వాతనే మేము అందరం ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఒక రెండు బస్సులు కట్టుకొని సౌత్ నార్త్ రెండు బస్సు యాత్రలు చేసి చేసిన తర్వాత గవర్నమెంట్ గెలిచిన తర్వాత మేము ప్రతి మంత్రి దగ్గరికి వెళ్ళి ఇవి ఇట్లా ఉంది ఇష్యూ, నిరుద్యోగ పట్ల ఇట్లా వ్యతిరేకత వస్తుంది గవర్నమెంట్ మీద, మీరు ఇట్లా చేయని కూడా చెప్పాము. వాళ్ళు ఏమంటున్నారంటే జాబ్ క్యాలెండర్ ఇస్తాము, దాంట్లో రాసుకోండి అని చెప్తున్నారు.
ఎలక్షన్స్ అప్పుడు మేనిఫెస్టోలో పెట్టారు, డేట్లతో సహా పెట్టారు.
మేనిఫెస్టో మేనిఫెస్టో ఇచ్చారు, దాటిపోయినాం.
ఇప్పుడు ఆ డేట్లన్నీ దాటిపోయినట్టున్నాయి కదా, ఆ డేట్లు ఎందుకు మిస్ చేశారు అని అడిగారా మీరు?
మేము అడిగాము, డేట్లు అడిగితే మాకు ఇప్పుడైతే ఇప్పుడే కొత్త గవర్నమెంట్ కదా, ఎంత వెసులుబాటు చేసుకుని మేము జాబ్ క్యాలెండర్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో ఇచ్చి చేద్దామని చేసి వాళ్ళు మాకు చెప్పారు.
ఓకే
మధ్యలో ఎలక్షన్స్ కూడా వచ్చింది.
ఓకే ఓకే
జాబ్ క్యాలెండర్ యాక్చువల్గా గ్రూప్ టూ వచ్చేసి ఫస్ట్ ఫోర్ ఏప్రిల్ ఫస్ట్ అక్కడ జాబ్ క్యాలెండర్, గ్రూప్ త్రీ వచ్చేసి జూన్ ఫస్ట్, గ్రూప్ ఫోర్ వచ్చేసి మన జూన్ ఫస్ట్ ఉంది.
జూన్ ఫస్ట్ అంటే ఇప్పటికీ మూడు కూడా అయిపోవాల్సింది.
మూడు కూడా
మరి మేనిఫెస్టో ప్రకారము అమలు చే ఎందుకు అమలు చేయలేదు అని మీరు ఎప్పుడైనా అడిగారా? మీరు కలవడానికి ప్రయత్నం చేశారా?
revanth reddy గారు చాలా ప్రయత్నాలు చేస్తున్నాం, స్టిల్ మేము అపాయింట్మెంట్ కోసం కూడా ట్రై చేస్తున్నాం, మాకేం దొరకలేదు, దొరకలేదు మాకు అపాయింట్మెంట్.
ఏమని చెప్తూ వచ్చారు? ఎందుకు దొరకదు? చాలా మంది పార్టీలు మారే వాళ్ళకి దొరుకుతుంది.
పార్టీ వారిలో దొరుకుతుంది. సార్ ఏంటంటే నిరుద్యోగుల సమస్యని సార్ చెప్తున్నారు ప్రతిసారి,
అదే ఎందుకు ఒకసారి కూర్చొని మాట్లాడచ్చు కదా.
చాలా ప్రయత్నం చేస్తున్నాం అక్క, సార్ చెప్తున్నారు ప్రతిసారి.
నిరుద్యోగులతో ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చాక నిరుద్యోగులతో అఫీషియల్ మీటింగ్ లాంటిది ఏదైనా జరిగిందా?
డెలిగేషన్ అడుగుతున్నాం మేము, డెలిగేషన్ అడుగుతున్నాము, ఒక్క డెలిగేషన్ కూడా గడగ జరగలేదు.
డెలిగేషన్, ఒక్క డెలిగేషన్ కూడా జరగలేదు.
అయితే మేమేమంటున్నామంటే ఏదైతే లాస్ట్ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడికే వచ్చింది. డిఎస్సి ప్రిపేర్ అవుతాడు అక్క, డిఎస్సి ప్రిపేర్ అవ్వరు సిలబస్ వేరు, గ్రూప్ టూ సిలబస్ వేరు. డిఎస్సి ప్రిపేర్ అయ్యారు మోస్ట్లీ అందరూ కూడా గ్రూప్ టూ ప్రిపేర్ అవుతారు. అది వాడి సిలబస్ వేరు, వీడి సిలబస్ వేరు. నువ్వు రెండు ఎగ్జామ్స్ వారం రోజులు గ్యాప్ ఉన్నప్పుడు మేము లాస్ట్ టైం రోడ్డు మీదకి ఎక్కి కోర్టులు కేసేసి పోస్ట్ పోన్ చేపించుకున్నాం గ్రూప్ టూ. అయితే ఇంకోటి ఏంటంటే గ్రూప్ వన్ మెయిన్స్ మేము అందరం క్వాలిఫై అయినాం. గ్రూప్ వన్ మెయిన్స్ మధ్యలో తీసుకొచ్చి ఆగస్టు సెవెన్ ఎయిట్లో గ్రూప్ టూ తీసుకొచ్చారు. ఆ గ్రూప్ టూ అనేది కంప్లీట్ ఆబ్జెక్టివ్, గ్రూప్ వన్ అనేది మన డిస్క్రిప్టివ్, గ్రూప్ త్రీ అనేది ఏమో నవంబర్లో ఉంది. Group two group three same syllabus. Dates ఇచ్చుకునేటప్పుడు group two group three same syllabus, ఆ రెండు దగ్గర పెట్టుకుంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో గ్యాప్లో ఈ మొత్తం మనకి రివిజన్ చేసుకుని ఎగ్జామ్ రాసుకోవడానికి ఉంటుంది. సో వీళ్ళు అంటే ఎక్కడ గొంగళి అక్కడే ఉండిపోయింది. మేము మేజర్గా చెప్పింది ఏంటంటే మేము కార్యకర్తల కంటే ఎక్కువ మీకు పనిచేసినాం. మేము ఏదో నామినేషన్ పోస్ట్లో పోస్ట్లోనో లేకుంటే ఇంకేం అక్క మేము బస్ యాత్ర చేసుకుని తిట్లు తిట్టించుకుంటున్నాం అక్క. అరే మీరు కాంగ్రెస్ కమ్ముడు పోయారని ఒకడు అంటాడు తెలియక, ఒకడేమో కాంగ్రెస్ కమ్ముడు పోయిండు మీరు కాంగ్రెస్ కార్యకర్తలను ఇంకోటి అంటాడు. ఇదే సోషల్ మీడియా నుంచి మేము ఉద్యమం చేసినాం అక్క. మళ్ళొక్కసారి వీళ్ళు రోడ్డు మీదకి తీసుకొస్తారా అని మేము అనుకోలేదు. గత ఆరు నెలల నుంచి మేము తిరుగుతూనే ఉన్నాము, చెప్తున్నాము, రిప్రజెంటేషన్ ఇస్తాము ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్. అక్క ఇక్కడ ఒకటే విషయం, వీళ్ళు జాబ్ క్యాలెండర్ ప్రయారిటైజ్ చేసుకుని మాట్లాడతారు. పోజి
అంటే జాబ్ క్యాలెండర్ అంటే ఎవ్రీ ఇయర్ ఒక జాబ్ క్యాలెండర్ ఫిక్స్ చేస్తాము, ఎవ్రీ ఇయర్ దాని ప్రకారం భర్తీ చేస్తాము అని అంటున్నారా?
భర్తీ చేస్ భర్తీ చేస్తామంటున్నారు అక్క.
ఓకే.
అయితే ఇదే సిక్స్ ఇయర్స్ నుంచి Chikkadapalli లైబ్రరీలో అశోక్ నగర్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంది అక్క? రెండు వేల పదహారులో గంటా చక్రపాణి గారు ఉన్నప్పుడు రెండు వేల ఎగ్జామ్ ముందుండగా ఫస్ట్ వీళ్ళు గ్రూప్ టూ అనేది నాలుగు వందల ముప్పై తొమ్మిది నోటిఫికేషన్ ఇచ్చారు వేకెన్సీస్.
నాలుగు వందల ముప్పై
ఇదే రోడ్డు మీదకి వచ్చి మాకు పోస్టులు పెంచాలంటే ఐదు వందల తొంభై మూడు తోటి కేసీఆర్ ప్రభుత్వం పద వెయ్యి ముప్పై రెండు పోస్టులు ఇచ్చింది.
అప్పుడు ఐదు వందల
అప్పుడు సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చారు, సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చారు.
రెండు వేల పదహారులో నాలుగు వందల ముప్పై తొమ్మిది పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత వీళ్ళు ఆందోళన చేస్తే మళ్ళీ పోస్టులు పెంచారు. ఐదు వందల తొంభై మూడు పోస్టులు పెంచి మొత్తం ఒక వెయ్యి ముప్పై రెండు పోస్టులకి పెంచి మళ్ళీ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చారు.
ఒకటే అడుగుతున్నాం మేము ఏంటంటే, మేము అడిగేది ఒకటే, group two group three vacancies పెంచి రెండు ఒక దగ్గర పెడితే ఎవరైతే నిరుద్యోగులు ఇటు రోజులు మీ కాంగ్రెస్ కార్యకర్తలు పనిచేసారో వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇది వెంకటన్న చాలాసార్లు చెప్పిన, వెంకటన్న దగ్గర పోయి చెప్పినాము, రియాజ్ గారు
ఆయన ఆయన ఇప్పుడు ఏమంటున్నారు వెంకటన్న?
నేను మాట్లాడతాను, నేను సీఎం దగ్గర తీసుకుపోయినా అని చెప్పి చెప్తున్నారు. సీఎం దగ్గర ఇష్యూ అయితే పోయింది, అది సీఎం సీఎం ఇంతవరకు రెస్పాండ్ కావట్లేదు. మా బాధ ఏంటంటే తొందర తొందర ఏదో ఒకటి రెస్పాండ్ అవుతే మేము రోడ్డు మీద రాకుండా తిరగకుండా మీ మినిస్టర్ కలవకుండా మీ ఎమ్మెల్యే కలవకుండా మేము చదువుకుంటామని చెప్పి చెప్తున్నాము. అది
ఇప్పుడు డిఎస్సికి గ్రూప్ టూ కి ఆరు రోజులే గ్యాప్ ఉంది. ఎప్పుడు ఎన్నో తేదీ డిఎస్సి?
డిఎస్సి వచ్చేసి మన వీళ్ళు ఇచ్చిన ప్రకారము జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటికి ఉంది అక్క.
ఓకే, నేను చెప్తా.
ఆగస్టు
డిఎస్సి జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటో తేదీ దాకా ఉంటే గ్రూప్ టూ ఆగస్టు ఏడు అంటే ముప్పై ఒకటో తేదీ దాకా డిఎస్సి అయిపోతే ఆరే రోజుల్లో ఆగస్ట్ ఏడు ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ రాయాలి. ఆరు రోజుల్లో అంటే చాలా మంది డిఎస్సి రాసిన వాళ్ళందరూ కూడా గ్రూప్ టూ రాసే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ఏం కోరుతున్నారు అంటే గ్రూప్ టూ ఇక్కడ కాకుండా డిసెంబర్కి పోస్ట్ పోన్ చేయండి. అప్పుడు నవంబర్లో గ్రూప్ త్రీ ఉంది, group two syllabus group three syllabus same కాబట్టి గ్రూప్ టూ అనేది group two exam objective exam group two ఏదైతే ఏడో తేదీ ఎనిమిదో తేదీ ఆగస్ట్ ఏడు ఎనిమిది జరుగుతుందో దాన్ని డిసెంబర్కి కనుక పోస్ట్ పోన్ చేస్తే అప్పుడు విత్ ఇన్ వన్ మంత్ ఉన్న సేమ్ సిలబస్ కాబట్టి, అంటే సిలబస్ గురించి స్టూడెంట్స్ ఆందోళన ఉంటుంది, డెసిషన్ తీసుకునే వాళ్ళు సిలబస్ గురించి పట్టించుకోకపోవచ్చు, బట్ సిలబస్ చాలా ముఖ్యం. డిఎస్సికి ఒక సిలబస్ ఉంటుంది, గ్రూప్ టూకి ఒక సిలబస్ ఉంటుంది, గ్రూప్ వన్కి ఒక సిలబస్ ఉంటుంది. So group three group two syllabus same ఉంటుంది కాబట్టి చదువుకోవడానికి ప్రిపేర్ అవడానికి ఈజీ అవుతుంది. డిఎస్సి రాసిన వాళ్ళందరూ కూడా సఫిషియంట్ టైం ఉంటుంది. ఈ సఫిషియంట్ టైం ఇవ్వడంతో పాటు గ్రూప్ టూ పోస్టులని పెంచాలి, ఈ డిమాండ్లు చేస్తున్నారు. ఇవన్నీ కూడా వీళ్ళు కొత్తగా ఇప్పుడు గొంతెమ్మ కోరికలు ఏమీ కాదు, చాలా న్యాయమైన డిమాండ్లు.
నేను కాంపిటేటివ్కి వచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుంది.
Six years ఏం చదివారు
six years అవుతుంది. నేను డిగ్రీ క్వాలిఫై మేడం, బీఎస్సీ.
మీరు? ఇప్పుడు ఎక్కడుండి చదువుకుంటున్నారు?
మేము ఇక్కడనే లైబ్రరీ నుండి చదువుకుంటున్నాం మేడం. ఇక్కడే హాస్టల్లో ఉండి ఇక్కడ ఉండి వచ్చి ఇక్కడ వచ్చి చదువుకుంటున్నాం.
ఎంత ఖర్చు అవుతుంది మీకు నెలకి?
మంత్లీ వచ్చేసి సెవెన్ థౌసండ్ వరకు అవుతుంది మేడం.
సెవెన్ థౌజండ్ ఇంటి నుంచేనా?
అవును మేడం. ఇంటి నుంచే పంపిస్తారు మేడం.
ఓకే.
వాళ్ళు కష్టపడి పంపించిన దాని మీద మేము బతకాల్సి వస్తుంది. ఎందుకంటే revanth reddy అన్న వచ్చి మాకు జాబ్ ఇస్తాడు అనుకుంటే revanth reddy అన్న కూడా ఇచ్చేటట్టు లేడు ప్రజెంట్ సిచ్యువేషన్లో చూస్తే. కాబట్టి అసలు ప్రిపేర్ కావాలా వద్దా ఏంది అనేది మా మాలోనే మేమే ఏం చేయాలనేది మాకు క్వశ్చన్ మార్క్ అయిపో అయిపోతుంది మేడం. గ్రూప్ ఎట్లా రాయాలా?
మీరు రెండు సరే, మీరు మీరు డిఎస్సి కూడా ఉందా మీకు?
మాకు డిఎస్సి కూడా ఉంది మేడం, నాకు కూడా డిఎస్సి ఉంది. రెండు ఎట్లా రాయాలని నేను చాలా కన్ఫ్యూజన్ ఉన్నాను.
నా పేరు కృష్ణమూర్తి, నేను వనపర్తి డిస్టిక్ నుండి వచ్చాను మేడం. టూ థౌసండ్ నైన్టీన్ ఎండింగ్లో నుండి మేము గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అవుతున్నాం madam.
ఇప్పుడు వచ్చారు Nineteen.
Two thousand nineteen నా టూ థౌసండ్ ఎయిటీన్లో బీటెక్ అయిపోయింది.
ఓకే.
అప్పట్లో సాఫ్ట్వేర్కి వెళ్దామంటే ఒక గ్యాస్టెడ్ పోస్ట్ కొట్టాలి, గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ పోస్టులు కొడితే మనకు ఒక హోదా ఉంటుంది సమాజంలో అని చెప్పేసి సాఫ్ట్వేర్ వదిలేసుకొని ఛాన్సులు ఉన్నా కూడా కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చాం. కాంగ్రెస్ నాయకులు కూడా చాలా మంది ఇదే లైబ్రరీలోకి వచ్చి ఇక్కడ మాకు ఇచ్చిన హామీ ఏంటంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు మీకు అప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ పోస్టులు సరిపోవు, చాలా ఖాళీలు ఉన్నాయి డిపార్ట్మెంట్లలో, ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ మీకు అవి ఇవ్వట్లేదు, మేము అధికారంలోకి వస్తే మీకు ఇస్తాము, పోస్టులు పెంచి మేము జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి మా నిరుద్యోగుల మద్దతు కూడగట్టుకొని ఎన్నికల్లో విజయం సాధించారు, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే మేము జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఒక మేనిఫెస్టో డేట్లు కూడా ఇచ్చేశారు. యాక్చువల్గా ఫిబ్రవరిలో ఇవ్వాలి. ఆ డేట్ల ప్రకారం చూస్తే ఇప్పటికి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు అయిపోవాలి, ఎగ్జామ్స్ కూడా అయిపోవాలి.
అయిపోవాలి. అవును.
వాళ్ళు చెప్పింది ఏంది, పాత నోటిఫికేషన్ కంటిన్యూ చేస్తామని ఎక్కడ చెప్పలేదు వాళ్ళు. మేము కొత్తగా ఇస్తాం, పోస్టులు యాడ్ చేసి మేము జాబ్ క్యాలెండర్ ఇస్తాం, మేము అధికారంలోకి వచ్చిన డిసెంబర్ నైన్ తర్వాత వెంబన్నే ఇచ్చేస్తాము పోస్టులు పెంచేసి అని. దాదాపు గ్రూప్ టూ రెండు వేల వరకు, గ్రూప్ టూ త్రీ పోస్టులు మూడు వేల వరకు ఖాళీలు ఉన్నాయని చెప్పింది వాళ్ళే. సో మేము ఆశలు పెట్టుకున్నాము. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, పాత నోటిఫికేషన్లు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్లు మీరు రాయండి, మేము కొత్త జాబ్ క్యాలెండర్లు ఇస్తాము, అప్పుడు రాసుకోండి అంటే, ఇదే లైబ్రరీలో సంవత్సరాల నుండి ఇంటి దగ్గర డబ్బులు అడగలేక వయసు మీద పడి కట్ ఆఫ్ ఏజ్ అయిపోకుంటూ ఇదే దగ్గర జిహెచ్ఎంసీ మీల్స్ తినుకుంటూ ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఏడు వందల అరవై ఏడు వందల ఎనభై పోస్టులు గ్రూప్ టూ పోస్టులు పెడితే ఎగ్జామ్ సపోజ్ ఒకటో అరవై మార్కులతో ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉన్నోడు అబ్బాయి, ఫార్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న ఒక హాఫ్ మార్క్తో పోస్ట్ పోయింది అనుకో, ఒక ఒక వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డున పడ్డట్టే కదా మేడం. ఎన్ని సంవత్సరాలు ఎఫర్ట్స్ మొత్తం వేస్టే కదా. వాళ్ళు చెప్పిన హామీలే కోరుతున్నాం మేము. మేము ఐదు వందలు ఆరు వందల పోస్టులు ఉన్నాయి పెంచండి ఇప్పటిదాకా. మొన్న మీరు మార్చిలో మేము అడిగితే ఇచ్చారు, ఏదైతే గ్రూప్ డిపార్ట్మెంట్లో వేకెన్సీ ఉన్నాయో మాకు అంత లిస్ట్ ఇవ్వండి అని చెప్పేసి మీరు మేము ఇచ్చారు. ఆ పోస్టులు మాకు పెంచండి అని చెప్తున్నాం. ఇప్పుడు నా నేను కూడా గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ టూ గ్రూప్ త్రీ మూడు. ఇప్పుడు నాకు group one mains group three ఇప్పుడు నాకు గ్రూప్ వన్ మెయిన్స్ ఉంది మేడం, అక్టోబర్లో ఉంది.
Group one, group two, group three.
ఇప్పుడు గ్రూప్ టూ నేను ఆగస్ట్లో రాయాలి. Group two group three syllabus same. ఇప్పుడు నేను ఇప్పుడు గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలా, మెయిన్స్ అంటే చాలా మేము రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి, మేము మెయిన్స్ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ ఉంటుంది. సో ఇప్పుడు మేము దీనికి ప్రిపేర్ అవ్వాలా, దానికి ప్రిపేర్ అవ్వాలా. Group two group three exam syllabus same కాబట్టి దాన్ని పోస్టులు పెంచేసి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేసి డిసెంబర్లో నవంబర్లో పెట్టేస్తే మేము గ్రూప్ వన్కి ఫ్రీగా ప్రిపేర్ అవుతాం కదా.
మరి ఈ లాజిక్ అక్కడ ఉండే వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు?
మాకు అదే అర్థం కావట్లేదు. అప్పుడు ఇచ్చిన వాళ్ళు చెప్పిన వాళ్ళే ఇప్పుడు ఎందుకు మన నిరుద్యోగుల గురించి ఆలోచించట్లేదు?
కాదు, సిలబస్ సేమ్ ఉంటుంది కదా, ఈ టైం ఇద్దాము అని.
మేము అదే రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, అడుగుతున్నాం, వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు? ఇప్పటికీ మాకు అర్థం కావట్లేదు.
చిక్కడపల్లి లైబ్రరీలో వేలాది మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతూ ఉంటారు. ప్రిపేర్ అయిన వాళ్ళు అక్కడ చూడొచ్చు, చైర్స్ అన్ని ఉన్నాయి, ఇప్పటికీ కదలకుండా కూర్చొని ప్రిపేర్ అవుతున్నారు. చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళలో డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇక్కడ ఐదు రూపాయలు భోజనం చేస్తారు. మళ్ళీ ఇక్కడ తిన్న తర్వాత మళ్ళీ ఇక్కడే కూర్చొని ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఏం పేరు?
Ramesh madam.
Ramesh.
Yes madam.
Okay, రోజు ఇక్కడేనా రమేష్ భోజనం?
రోజు ఇక్కడ లైవ్లో ఫైవ్ రూపీస్ భోజనం తిని ప్రిపేర్ అవుతాను మేడం.
ఏ ఊరు?
సూర్యాపేట మారుమూల తండ,
ఏ ఏ ఊరు? సూర్యాపేట దగ్గర ఏ ఊరు?
సోమలా తండ అని ఒక గిరిజన ప్రాంతం తండ, సోమలా తండ.
సోమ్లా తండ. ఏం చదివారు
నేను పీజీ అయిపోయింది మేడం. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నా గ్రూప్స్ కోసం. లాస్ట్ టైం కూడా ఫిఫ్టీన్
ఎప్పుడు డిగ్రీ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? ఫిఫ్టీన్
ఫిఫ్టీ నుంచి ఇక్కడ హైదరాబాద్ వచ్చేసరికి అంత అవేర్నెస్ లేకుండే అప్పుడు కాంపిటేటివ్ అప్పుడే వచ్చిన ఆన్ the టైంలో ఆ notification
అంటే మీ మీ ఎక్స్పీ నిరుద్యోగ మీ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు నైన్ ఇయర్స్ అయిపోయింది.
eight years yes eight nine years ఇప్పుడు నేను అందుకోగలుగుతాను, అందుకో కాదు అందుకుంటా కూడా.
Eight years.
కానీ ఆ ప్రభుత్వం చేసిన మిస్టేక్లు ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో పేపర్ లీకేజీలు జరిగిపోయినంత డిస్టర్బ్ అయినాం కంటిన్యూగా. ఆతో బస్సు యాత్రతో పాటు మారు అంటే పార్టిసిపేట్ అయినాం, అన్ని తిరిగినాం, ఊర్లో పోయి తిరిగి అన్ని చేసినాం కూడా.
మీరు బస్సు యాత్రలు పార్టిసిపేట్ చేస్తున్నారా?
పోస్టులు పెంచి హామీ ఇచ్చారు. అది అది ఎందుకంటే లాస్ట్ ఎంపీ ఎలక్షన్కి ముందే చెప్పారు, వేకెన్సీస్ లిస్ట్ అవుట్ చేయండి, పోస్టులు పెంచి ఇవ్వాలని. అది ఇవ్వలేదు. అదే మేము డిమాండ్ చేసేది, ఇవ్వండి. గ్రూప్ వన్ పోస్టులు పెంచి డిఎస్సి పెంచినప్పుడు గ్రూప్ టూ త్రీ పెంచిన ఏమవుతుంది మేడం?
అవును.
అసలు సమస్య
మీరు ఏంటి మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
ఫ్యామిలీ రైతులు, చిన్న సన్నగా రైతు, ఒక టూ ఏకర్స్ ఉంది.
మీ ఫాదర్ ఏం చేస్తారు? ఎంత ఉంది పొలం? ఎంత ఉంది? అమ్మ ఏం చేస్తుంది
అమ్మ అంత హౌస్ వైఫ్, ఇంటి దగ్గర కూలి పనులు, అంతా కూలి పనులు చేస్తారు.
ఇంట్లో? ఎవరైనా ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు ఉన్నారా?
ఎవరు లేరు మేడం, ఎవరు జాబ్ లేరు.
మీరేనా ఫస్ట్?
నేను ఎస్ నేను నాకు ఇంట్లో వాళ్ళు ఉండి పెళ్లి చేసుకోమని టార్చర్ ఒకటే.
ఏమంటున్నారు ఇంట్లో వాళ్ళు? ఎంత మీ ఏజ్ ఇప్పుడు?
ట్వంటీ ఎయిట్ నడుస్తుంది మేడం.
ట్వంటీ ఎయిట్. చిన్నపిల్లలాగే ఉన్నారు.
అట్లనే ఉన్నాను. అంటే అట్లా ఉన్నానంటే రీజన్ ఈ తిండి తింటే అట్లే ఉండదు మేడం, ఆ ఈ ఫుడ్ తింటే అలానే ఉండదు మేడం.
అంతేనా?
అయ్యో ఇప్పుడు తిని ఆ రూమ్ రెంట్ హాస్టల్ బయట తీసుకొని ఉండాలంటే నాకు నెలకు దాదాపు ఐదు ఆరు వేలు బర్డెన్ అవుతుంది.
ఎట్లా మేనేజ్ చేస్తున్నారు డబ్బులు మరి?
ఎట్లా అంటే ఆల్రెడీ నా కొలీగ్స్ ఉన్నారు చాలా మంది ఎంప్లాయీస్, వాళ్ళ దగ్గర బిచ్చ అడుగున్నట్టు అడుక్కోవాల్సి వస్తుంది. వాళ్ళ దగ్గర ఐదు వందలు వాళ్ళ దగ్గర వెయ్యి అడుక్కొని ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది ఇక్కడ. అలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. మేము ఒకటే రేవు సీఎం గారు రిక్వెస్ట్ చేసేది madam, group three group two syllabus ఒకటే ఉంది మేడం. సరే చైర్మన్ తెలివి లేదా ప్రభుత్వం లేదా మా నాస మాకు తెలియదా, మేము తెలివి చూపిస్తూ ఉంటున్నాం. సిలబస్ ఎట్లా ఉంది, ఎగ్జామ్ ఒకే టైం టేబుల్ మంచిగా ఇచ్చి చదువుకోవడానికి మాకు అవకాశం కల్పించి చెప్తున్నాం మేము.
అవును కదా.
మా రిప్రజెంటేటివ్ ఎన్నిసార్లు ఇచ్చినా తీసుకోవట్లేరు మమ్మల్ని అసలు. అదే మేడం, నిరుద్యోగుల శక్తి సామర్థ్యాలను పరీక్ష పరీక్షించొద్దు.
Thank you. Please carry on.
Thank you.
దాదాపు మేము ఎయిట్ ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఫైవ్ రూపీస్ మీల్స్ తింటున్నా ఉన్నాం.
బా, అన్ని రోజుల నుంచి.
రెండు టూ థౌజండ్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నాం.
మీ మీ ఏజ్ ఎంతండి?
మాది థర్టీ ప్లేస్ ఉంటుంది madam, Thirty two అట్లా ఉంటుంది.
Thirty plus. మ్యారీడా?
Unmarried madam.
లేదు.
ఈ పోస్టులకు అంటే జాబ్ కోసం అని ఇన్ని రోజులు వెయిటింగ్ చేసాం మేడం. జాబ్ వస్తుందని ఆశతోటి రెండు వేల పద్నాలుగులో ప్రిపరేషన్ అయితే ఆ ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్లో మిస్ అయింది. రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ ఫైవ్ ఇయర్స్ టైం వేస్ట్ చేసిండు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ గెలిపించుకుంటే ఆ గవర్నమెంట్ మోసం చేసిందని ఈ గవర్నమెంట్ గెలిపించుకుంటే ఈ గవర్నమెంట్ పోస్టులు పెంచుతామని చెప్పింది. అప్పుడు ఏం చెప్పింది మేనిఫెస్టోలో కానీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేలు గ్రూప్ టూ గ్రూప్ టూ పెంచుతాం, గ్రూప్ త్రీ త్రీ థౌజండ్ పెంచాలి, డిఎస్సి మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు పెంచాలని చెప్పి అన్ని పోస్టులు పెంచుతాం, మేము న్యాయం చేస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పింది. కానీ ఈ గవర్నమెంట్ అసలే పట్టించుకోవట్లేదు. పెంచుతా అని ఇప్పుడు గ్రూప్ వన్ అరవై ఒక పోస్ట్ పెంచింది, డిఎస్సి పదకొండు వేల వరకు పెంచింది. మళ్ళీ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎందుకు పెంచారు మేడం? మళ్ళీ పెంచాలి కదా. పెంచి వేస్తే మాకు ఇలా మేము గెలిపించుకున్నది మేము కష్టపడ్డది ఎందుకు? అసలు విద్యార్థులు లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ లేనే లేదు, అసలు ప్రతిపక్షం ఇలా లేకపో వాస్తవానికి. అసలు విద్యార్థులు అవ్వాలని నిరుద్యోగులు అవ్వాలని మొత్తం స్టేట్ మొత్తం అలచల్ అయ్యి పేరెంట్స్ కానీ అక్కడ ఉన్న ఓటర్లు అందరూ అలర్ట్ అయ్యి గవర్నమెంట్ గెలిపించుకున్నారు. కానీ ఈ రోజు మళ్ళీ అదే గవర్నమెంట్ మళ్ళీ నిరుద్యోగులను మోసం చేస్తే మళ్ళీ కనీసం మధ్యలోనే పోవచ్చు, మధ్యలోనే గవర్నమెంట్ పోవచ్చు అవసరం అయితే.
చిక్కడపల్లిలో ఉండే సెంట్రల్ లైబ్రరీ ఇది. ఫస్ట్ టైం వస్తున్నా. వీళ్ళందరూ సంవత్సరాల కొద్దీ ఇక్కడ ఇలాగే కూర్చొని చదువుతూ ఉంటారు. నేను లంచ్ టైం కాబట్టి మాట్లాడగలుగుతున్నా, మైక్ లో డిస్టర్బెన్స్ ఇప్పుడు ఉండదు కాబట్టి. లైబ్రరీ మొత్తం చైర్సే కనిపిస్తున్నాయి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని రోజుల నుంచి?
ఖమ్మం. వన్ ఇయర్ అవుతుంది.
ఇప్పుడు మీ ప్రిపరేషన్ ఎట్లా ఉంది?
ఇప్పుడైతే మేము ఒక హండ్రెడ్ పర్సెంట్ అయితే నా తరఫున అయితే నేను స్టాండర్డ్గానే ఉన్నా. గవర్నమెంట్ వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు కొత్త ఫ్రెషర్స్ వస్తుర్రు, పిల్లలు వస్తుర్రు. ఇంకా దగ్గర అంటే ఒక మార్క్ టూ మార్క్స్ ఎగ్జామ్ వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. ప్రభుత్వం ఎంత మారినా స్టూడెంట్ ఇక్కడే ఉంటుర్రు అన్నట్టు. ఒక్కొక్కరు ఫైవ్ ఇయర్స్ గా సెవెన్ ఇయర్స్ గా చాలా హార్డ్ వర్క్ చేస్తుర్రు. ఒక్కొక్కరు ఏజ్లు అయిపోతున్నాయి, ఏం చెప్పలేక, ఎవరికి చెప్పలేక, ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పలేక చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ ఫైవ్ రూపీస్ భోజనం తినుకుంటూ ఒక ఒక పూట తినకుండా ఇక్కడ కూర్చొని చదువుకుంటుంటూ చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎవరు చెప్పలేరు వాళ్ళు.
మీరు ఏం చెప్తారు డైరెక్ట్ గా సీఎం అడ్రస్ చేస్తూ చెప్పమంటే మీ మెయిన్ గా మీరు ఏం చెప్తారు?
సార్ మీకు కూడా తెలుసు స్టూడెంట్ బాధలు. మీకు కూడా మా తరపున వచ్చారు, చూసిండ్రు అని చేసి రాహుల్ గాంధీ కూడా మన లైబ్రరీకి వచ్చారు.
ఇక్కడికి వచ్చారా రాహుల్ గాంధీ?
వచ్చారండి.
ఓకే.
మా బాధలను చెప్పుకున్నాం. చెప్పుకున్నా మీరు మీరు చెప్పారు కదా, మేము మా ఫామ్ మా ఫామ్ అయ్యేటప్పుడు మెగా డిఎస్సి చేస్తాను, గ్రూప్ పోస్టులు పెంచుతా, పిల్లలకి ఆదుకుంటా, విద్యార్థులను చూసుకుంటా అనేసి చాలా చెప్పారు. ఇప్పుడు విద్యార్థులు అంటే ఒక్క మాట కూడా మాట్లాడట్లే, స్పందించట్లే. స్పందించాలి సార్.
నేను బయట చాలా మందితో మాట్లాడాను, బట్ నన్ను నాకు చెప్పిన వాళ్ళు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏమో, ఇంకా డిఫరెంట్ ఒపీనియన్ ఉండొచ్చేమో అని చెప్పి లైబ్రరీలో కూడా వచ్చి మాట్లాడుతున్నాను. బట్ లైబ్రరీలో మనం ఎవరిని అడిగినా కూడా సేమ్ ఒపీనియన్ వస్తుంది.
బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు పోస్టులు అమ్ముకున్నారు మేడం, అది అందరికి తెలిసిన విషయమే, లీకేజీలు అయినాయని.
లీకేజ్లు అయ్యాయి.
అంటే అవి నేను టెక్నికల్ ఫీల్డ్ గురించి చెప్తున్నా. ఇప్పుడు టీఎస్ జెన్కో కానీ, ట్రాన్స్కో కానీ, ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ కానీ ఈ పేపర్లు కూడా లీక్ అయినాయి. ఫస్ట్ లీక్ అయిన పేపర్లే మనకి టీఎస్ ఎస్పీడీసీఎల్ జేఎల్ఎం, దాని తర్వాత ఏఈ పేపర్ లీక్ అయింది, దాని తర్వాత మిగతా పేపర్ లీక్ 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 అవ్వడం అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడింది. సో ఇప్పుడు కూడా అంటే గత ప్రభుత్వం చేసినట్టే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా జరగబో జరుగుతున్నాయి. ఆల్రెడీ డబ్బులు తీసుకుంటున్నారు, మీరు చదివి వేస్ట్ అని కొందరు కొంతమంది అంటున్నారు.
ఎవరంటున్నారు?
అది మా ఫ్రెండ్సే ఫోన్ చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్సే ఫోన్ చేసి ఇట్లా థర్టీ ల్యాక్స్ ఉన్నదంట కదా, మరి ఏమన్నా జాబ్స్ ఏమన్నా ఉన్నాయా అంటే నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఉంటే మీ మీరన్నా పట్టుకోండి, లేకపోతే మాకన్నా చెప్ చెప్పండి, మేమన్నా అట్లా ఏమన్నా ఉంటే కాదు మేడం, ఉన్నాయి, మీకు కూడా ఎవరైనా తెలిసిన సోర్స్ ఉంటే మీరు కూడా కొనుక్కోండి అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఏమని ఏమని ఫోన్ చేస్తున్నారు? అట్లా ఏమైనా ఉంటే.
మాకు ఆ విలువ తెలుసు కాబట్టి, మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి మేము చదువుకుంటూనే ఉన్నాం. ఇంకా జెన్కో నెక్స్ట్ మంత్ జరిగే ఎగ్జామ్లో కూడా twenty five lakhs thirty lakhs నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్ ఉన్నాయి మేడం.
ఎప్పుడు జెన్కో నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్ కున్న జెన్కో ఎగ్జామ్. ఇది చాలా చాలా పెద్ద సీరియస్ అలిగేషన్. అలిగేషన్ కాదు, తనకు వచ్చిన ఒక సమాచారాన్ని తను షేర్ చేస్తున్నారు. మీ పేరేంటి?
నా పేరు సుమన్ మేడం. నాది వరంగల్, నేను వరంగల్ నుండి వచ్చిన. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతున్నా madam. Power sector jobs prepare అవుతున్నా. Last time constable S I constable కూడా రాసిన మేడం.
నెక్స్ట్ మంత్ జరిగే ఎగ్జామ్ పేపర్స్ ఇప్పటికే బయటకు వచ్చాయి. ఆ ఉద్యోగాలు ఇప్పటికే అమ్ముకున్నారు ముప్పై లక్షలకి, ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షలకి అని చెప్పి ప్రచారం జరుగుతోంది. తనకే ఫోన్లు వచ్చాయి అని చెప్తున్నాడు. సో దీన్ని చాలా సీరియస్గా కన్సర్న్డ్ అధికారులు, పాలకులు చాలా సీరియస్గా తీసుకోవాలి. మళ్ళీ తెలంగాణ కేంద్రంగా ఇంకొకసారి లీకేజీల చర్చ జరగకుండా ఇప్పుడే దీని మీద అలర్ట్ అవ్వాలి. ఇక్కడ ఏ విద్యార్థిని మాట్లాడినా కూడా ఒకటే సమాధానం వస్తుంది. చాలా హోప్స్ ఉండేవి కాంగ్రెస్ గవర్నమెంట్ మీద, కానీ వీళ్ళు కూడా గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసిందో అదే ధోరణితో ముందుకెళ్తున్నారు. కనీసం విద్యార్థుల్ని పట్టించుకోవట్లేదు, వాళ్ళతో మాట్లాడట్లేదు, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని ప్రాక్టికల్గా వాటిని సాల్వ్ చేయడానికి ఎవరు ట్రై చేయట్లేదు అని చెప్పి చెప్తున్నారు. ప్రస్తుతం వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నవి నాలుగు అంశాలని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. ఆ నాలుగు అంశాలు డిఎస్సి, మెగా డిఎస్సి వెయ్యాలి అని చెప్పి, అలాగే గ్రూప్ టూని వాయిదా వేసి గ్రూప్ త్రీతో పాటు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ తర్వాత అంటే డిసెంబర్లో పెట్టాలి, గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతాము అని చెప్పి గతంలో ఇచ్చిన హామీ మేరకు వాటిని పెంచాలి అని చెప్పి అడుగుతున్నారు. అలాగే గ్రూప్ వన్కి సంబంధించి వన్ is to hundred చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. ఇంకొకటి చాలా పెద్ద భయం ఇక్కడ ప్రతి ఒక్కరిలోనూ ఉన్న భయం ఏంటంటే, ఇంత కష్టపడి చదువుతున్నాం కదా, మళ్ళీ ప్రశ్నాపత్రాలు లీకేజ్ అవ్వవు అని గ్యారంటీ ఏంటి? ఎందుకంటే నీట్ విద్యార్థులు ఇప్పటికే ఆందోళన చేస్తున్నారు, నెట్ క్యాన్సిల్ అయింది, పీజీ ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది. అట్లా రాష్ట్రంలో మళ్ళీ ఉద్యోగాలు అమ్ముకోరు అనే గ్యారంటీ, ఆ విశ్వాసము లేదు అని చెప్పి అడుగుతున్నారు. చదువుతున్న చదువుకి న్యాయం జరిగేలాగా ఖచ్చితంగా పారదర్శకంగా ఎగ్జామ్ పెడుతున్నాము అని చెప్పి ఆ ఎగ్జామ్ని విశ్వసనీయంగా పెట్టాలి అని చెప్పి వీళ్ళందరూ కూడా కోరుతున్నారు. ఈ వీడియో జస్ట్ చూసి వదిలేయకుండా ఖచ్చితంగా ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళేలాగా, మినిస్టర్స్ దృష్టికి వెళ్ళేలాగా, ఒక సానుకూల నిర్ణయం, విద్యార్థుల పక్షపాత ప్రభుత్వం అనుకునేలాగా ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి స్టూడెంట్స్ కోరుతున్నారు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.